దేవునికి మహిమ కలుగును గాక. దేవుని పిల్లలై ఉన్న మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. గుండె నిండా యేసు ఉంటే అనేటువంటి అద్భుతమైన పాటను దైవజనులు పాల్రాజ్ అన్న గారు మరి మనకు అందించబోతున్నారు. దైవజనులు మంచి వక్త, మంచి రచయిత, వాగ్దాటి కలిగి దేవుని యొక్క వాక్యాన్ని సునాయాసంగా దేవుని పిల్లలకు అందించగలిగినటువంటి నైపుణ్యత, సామర్థ్యాలు ప్రభు దైవజనులకి ఇచ్చారు. మరి ఆయన హృదయంలో నుండి పొంగినటువంటి అద్భుతమైన గీతాలాపన, మరి చెదరిపోయిన హృదయాలు, మరి చాలా కృంగుదలతో ఉండున్నటువంటి జీవితాల్లో దేవుని నిత్య ప్రేమ ఆదరణలు మనిషిని ఏ విధంగా ఆదరించబోతున్నాయో ఈ పాటలన్నీ మిడి ఉన్నాయి. కనుక చాలా శ్రేష్టమైన పాటను దైవజనుల హృదయంలో దేవుడు ఉంచారు. అది ఇప్పుడు మనకు అందించబడబోతుంది. కనుక ఈ పాటకి తానే రచనా శైలి అందించుకొని మంచి స్వరకల్పన చేసి, బహుశా ఇది రెండు వేల రెండులో రికార్డ్ చేయబడింది అనుకుంటున్నాను. మరలా ఇప్పుడు అది జేకే క్రిస్టఫర్ గారి సంగీత ఆధ్వర్యంలో ఇది మనకి అందించబడబోతుంది. కనుక ఈ పాటలో ఉన్నటువంటి దేవుని ప్రేమను కనుగొంటారని ప్రేమతో ఆశిస్తున్నాను. మరి ఈ పాట రెవరెండ్ పాల్రాజ్ పెందుర్తి అనబడినటువంటి ఛానల్లో మీకు అందించబడబోతుంది. ఈ పాటను వినండి, దైవికమైన ఆశీర్వాదాలు పొందండి, అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.